అఖండ పాప పెద్దయ్యాక పార్ట్ 2లో ఇలా బాలయ్య వచ్చేది ఈమె కోసమే. ఈమె ఎవరో తెలుసా? ఈ సినిమాలో నటిస్తున్న కీలక పాత్రని తాజాగా ప్రకటించారు. బాలకృష్ణ అఖండ నుంచి వరుస హిట్స్తో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు అఖండ 2 సినిమాతో బిజీగా ఉన్నారు. ఇటీవలే ఈ సినిమా గ్లింప్స్ రిలీజ్ చేసి అంచనాలను పెంచేశారు. ఈ సినిమా దసరా కానుకగా సెప్టెంబర్ 25న రిలీజ్ అవ్వనుంది. అయితే ఈ సినిమాలో నటిస్తున్న కీలక పాత్రని తాజాగా ప్రకటించారు మేకర్స్. బాలీవుడ్లో బజరంగి భాయిజాన్ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన హర్షాలి అఖండ 2లో సినిమాలో నటించబోతున్నట్లు ప్రకటించారు. అఖండ పార్ట్ 1 సినిమాలో అఖండ వచ్చి తన ఫ్యామిలీని కాపాడతాడని తెలిసిందే. చివర్లో హిమాలయాలకు మళ్ళీ తిరిగి వెళ్తుంటే పాప వచ్చి ఆపడంతో పాపకు ఏ కష్టం వచ్చినా వస్తాను అని మాటిస్తాడు. బోయపాటి కూడా ఆ పాపకు కష్టం వస్తే మళ్ళీ అఖండ వచ్చి ఏం చేస్తాడు అనే కథాంశంతోనే ఈ సినిమా ఉంటుందని గతంలో చెప్పారు. ఇప్పుడు హర్షాలి ఈ సినిమాలో నటిస్తుంది అని ప్రకటించడంతో ఈ పాప పెద్దయ్యాక ఇలా అవుతుందని, ఈమెకు కష్టం రావడంతో అఖండ మళ్ళీ కుటుంబం కోసం వస్తాడని తెలుస్తోంది. ఈమెని పరిచయం చేస్తూ పాత్ర పేరు జనని అని ప్రకటించారు. అఖండలో పాప పేరు కూడా జననీనే. దీంతో ఆ పాప పెద్దయ్యాక ఇలా చూపించబోతున్నారు అని తెలుస్తోంది. ఈసారి అఖండ 2 సినిమాని పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ చేస్తున్నారు. దీంతో బాలీవుడ్ని కూడా మెప్పించడానికి కీలక పాత్రలో హర్షాలిని తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. తెలుగులో అఖండ 2లో ఎంట్రీ ఇవ్వబోతోంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అఖండ 2లో జననీగా హర్షాలి నటించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.